Hello everyone, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. అయితే నేను ప్రతి సంవత్సరం కూడా ఒకటేసారిగా నిల్వ పచ్చడి అయితే చేసుకోను. ఒక 20 కాయలు, 10 కాయలు అంత పచ్చడి అయితే నేను పెట్టను. ఎందుకంటే మామిడికాయ పచ్చడి స్టార్టింగ్‌లో ఉన్నంత టేస్ట్ ముక్క ఊరుతున్న కొద్దీ నేను అంత ఉండదేమో అనిపిస్తది. సో, అందుకని చెప్పేసి నేను ఎప్పుడు తినబుద్ధి అయితే అప్పుడు ఇన్‌స్టాంట్‌గా ఒక్కొక్క కాయని ఇలా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటాననమాట. సో, ఈ కాయకి నేనంతా స్కిన్ అంతా తీసేసాను. ఎందుకంటే ఇది కింద పడిన కాయ ఆల్రెడీ కొంచెం మెత్తగుందనమాట. సో, అందుకే అప్పటికప్పుడు దాని స్కిన్ అయితే తీసేసి నార్మల్‌గా మనం నిల్వ పచ్చళ్ళు ఏమేమైతే ఇంగ్రీడియెంట్స్ వేస్తామో అవే సేమ్ ఇంగ్రీడియెంట్స్ నేను ఒక్క ఒక్క కాయ పెట్టినప్పుడు కూడా ఈ సేమ్ ఇంగ్రీడియెంట్స్ వేస్తాను. అప్పుడే టేస్ట్ బావుంటుంది కదా! సో, అలా అనమాట. ఇక మ్యాంగో పికిల్ అయితే తయారు చేసుకోవడం అయిపోయింది. సేమ్ ఇంకా అదే కలిపిన గిన్నెలోనే నేను వేడి వేడిగా అన్నం వేసి కలుపుకొని స్పైసీగా తింటుంటే ఉంటుందండి. నిజంగా చాలా అంటే చాలా బావుంటది. ఇంకా బబ్లుకి కూడా తినిపించా, చాలా నచ్చింది. సో, మీలో ఎంతమంది ఇలా ఇన్‌స్టాంట్‌గా మ్యాంగో పికిల్ చేసుకొని తింటారు? నిజంగా మీకు కూడా నచ్చుతుందా? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.